జంగారెడ్డిగూడెం గోకుల తిరుమల పారిజాతగిరి భక్త సంద్రంగా మారింది. శనివారం స్వామివారికి ప్రీతికరమైన రోజు కావడం, శ్రావణ పౌర్ణమి, శ్రావణ నక్షత్రం పురస్కరించుకుని ఆలయంలో పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని విశేషంగా అలంకరించారు. పలువురు భక్తులు గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలతో పాటుగా అన్న ప్రసాదాన్ని కూడా స్వీకరించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఆలయ ప్రతినిధులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు రవికుమార్ ఆచార్యులు మాట్లాడుతూ భక్తుల కోరిక మేరకు ప్రతి శనివారం గిరి ప్రదక్షిణ చేసే అవకాశం కల్పిస్తున్నామని, అదేవిధంగా ఈ నెల 15వ తేదీన ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరపనున్నామని చెప్పారు. కావున భక్తులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కలగర శ్రీనివాస్, అభివృద్ధి కమిటీ అధ్యక్షులు పేరుచర్ల జగపతిరాజు, సభ్యులు వాసవి సాయి నగేష్ తదితరులు పాల్గొన్నారు.
తాకేటి గోత్రోద్భవస్య నామధేయస్య నాగేశ్వరరావు నామధేయస్య హైమావతి నామధేయస్య సహ కుటుంబానాం భవస్య వెంకటేశ్వరరావు నామధేయస్య.
గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈ రోజు శ్రావణ మాసం, శ్రావణ పౌర్ణిమ మరియు శ్రవణ నక్షత్రం శనివారం అన్ని పర్వదినాలు కూడా ఒకే రోజు కలవటంతో స్వామివారి యొక్క ఆలయం భక్తుల యొక్క గోవింద నామస్మరణలతో ఆలయం అంతా కూడా పోటెత్తింది. అదేవిధంగా ఈ రోజు స్వామివారికి సుప్రభాత సేవతో పూజ కార్యక్రమాన్ని ప్రారంభించి అనంతరం స్వామివారి యొక్క నిత్య ఆరాధన, మంగళాశాసనం మరియు తీర్థ ప్రసాద గోష్ఠి అనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా హారతి, సర్వదర్శనం, అష్టోత్తర పూజ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాక మన ఆలయంలో ఇటీవలే ప్రారంభించిన గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని కూడా భక్తుల నుంచి కూడా విశేషంగా ప్రతిస్పందన లభిస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ రోజు శ్రవణ నక్షత్రం మరియు రాఖీ పౌర్ణిమ ఇలాంటి పర్వదినాలు కలవటంతో గిరి ప్రదక్షిణలో కూడా భక్తులు అమితమైన ఆనందోత్సవాలతో, భక్తితో, శ్రద్ధతో పాల్గొన్నారు. ఈ విధంగా మన ఆగస్టు 15వ తేదీ శ్రావణ శుక్రవారం నిర్వహించే సామూహిక వరలక్ష్మీ కార్యక్రమాల్లో భక్తులు విశేషంగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అంతేకాక ఎక్కడా లేని విధంగా మన పారిజాతగిరిలో కొండ చుట్టూతా కూడా ఆ ప్రత్యేకంగా గిరి ప్రదక్షిణ చేయడానికి విశేషంగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ప్రతి శనివారం జరిగే ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో పాల్గొని గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం.